హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి నేనైతే ఒక్క మొక్క నుంచే ఎన్ని మొక్కలు నాటాను అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చేసానండి. ఆ మొక్కలన్నీ మీకు ఇప్పుడు చూపెడదామని చెప్పి ఆ మొక్కలు నాటుకుంటూ వచ్చాను. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా పెద్ద పెద్ద చిన్న మొక్కలు కొంచెం కొంచెంగా ఇప్పుడే పెద్దగా అవుతున్నాయండి. అవి కూడా మీతో షేర్ చేసుకుందాం, నాకు ఎప్పటికీ గుర్తుగా ఉండిపోయిద్ది అని చెప్పి ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చాను. ఒక్క మొక్క నుంచే చాలా చాలా మొక్కలు అయితే నాటానండి. ఆ మొక్కలు ఏంటి అనేది చూ చూసేయండి. ఇక్కడ వచ్చేసి టమాటా చెట్లు కూడా నాటాను. టమాటా టమాటాలు కూడా కాసినాయండి. అవి కూడా చూపెడుతున్నాను ఇక్కడ మీకు. చూడండి, చూసి ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదండి, మీరు నేను వీడియోస్ పెడతా ఉన్నాను, మీ మీరైతే చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ముందుకు నడవగలుగుతున్నానండి.
ఇదిగోండి కరివేపాకు చెట్టు ఎగురు వస్తుంది, ఎరువేసాను. ఇది మామూలుగా పూల చెట్టు. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు. ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఈ బారికి కనకాంబరాలు పెట్టానండి అక్కడ దాకా. ఇవి వచ్చేసి మందార చెట్లు, వీటికి కూడా పాదులు చేసి ఎరువు వేసేసాను. ఇప్పుడే మొక్క. అదిగోండి కనకాంబరం చెట్టు పూలు పూసింది. ఇదిగోండి ఎర్రజాజు ఎరువు తీసుకొచ్చి పోసాను, ఇది అల్లుకుంటుంది. ఇక్కడ దాకా అయితే అల్లుకుంది. కనకాంబరం చెట్లు కూడా కొంచెం పెద్దగానేనండి, కొంచెం చిన్నగా కొంచెం పెద్దగా అట్లా ఉండయి. ఇది వచ్చేసి మల్లి చెట్టు అండి, దీనికి కూడా ఎగురు వస్తుంది, ఎరువేసాను. ఇది కూడా కొంచెం పర్లేదు ఎగురు వస్తుంది. ఇది వచ్చేసి తెల్ల పూలు పూసిందండి, పెద్దది. చెట్టు పేరు అయితే నాకు తెలియదు కానీ కొమ్మ పెట్టాను, బతికింది. ఇది వచ్చేసి కిడ్నీల రాళ్ళు ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది అంట ఈ ఆకు. ఇది ఒకటి పెట్టాను, ఇది కూడా బాగానే బతికింది. కనకాంబరాలు ఇదిగోండి మొగ్గలు పడుతున్నాయి ఇప్పుడే. ఒక చెట్టు పూసింది చూపెడతాను. ఇదిగోండి ఇదైతే పూలు పూసింది, కోస్తున్నాను. రాలిపోతాయి, కొయ్యిపోయినా రాలిపోతాయి ఎండ వరకునే. కాగడ మల్లె పూలు ఉన్నాయి, అట్లా వేసి కడతాను. అదిగోండి ఇటు గోడమ్మట పెట్టాను పూల చెట్లు, కనకాంబరాల చెట్లు, ఎర్రజాజి చెట్టు, మల్లె చెట్టు ఇవన్నీ. ఇవేమో రోడ్డు అంటే కాలువ యువతల మందార చెట్లు అవి పెట్టాను. రోజు పోదేశన చేసి నీళ్ళు పోతున్నానండి, బాగానే ఉన్నాయి. ఇక్కడ పెద్ద గేట్ ఉంది కదా, పెద్ద గేటుకు ర్యాంప్ ఉంది కదా, ఈ ర్యాంప్కి యువతల ఇక్కడ ఒక చెట్టు పెట్టాను, పూల చెట్టు. ఇప్పుడే చిన్నగా ఉంది, పూలు పోతుంది. ఆ పక్క అటు అవి చెట్లు. ఇదిగోండి ఇవాళ నేను వేసిన ముగ్గు ఇదే.
ఈ చామంతి చెట్టు అండి, ఎర్ర పూలు, ఎర్ర చామంతి, పచ్చ చామంతి చచ్చిపోయిన చెట్టు పీకేశాను. ఇక్కడ కూడా ఎగురు వస్తుంది. ఇవి వచ్చేసి గులాబీ పూలు కోసానండి, కోసి పూజ అయితే చేశాను. అది కూడా ఇంకొకటి ఉంది, అది ఒకటి ఉందిలే అని చెప్పి ఉంచాను. ఇది వచ్చేసి పప్పాయి చెట్టు అండి, తులసమ్మ పక్కనే ఉంది. ఇదిగోండి తులసమ్మ పక్కనే, అదిగోండి అదిగోండి ఇంకోటి కనకాంబరాలు ఉన్నాయి. ఈ కనకాంబరం చెట్టు నుంచే నేను ఆ చెట్లన్నీ నాటానండి. ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, విత్తనాలు రాలి కింద పడి మొలిసిన చెట్లేనండి. ఇప్పుడు మీకు చూపించా కదా గోడమ్మటి, ఈ చె ఆ కనకాంబరం చెట్లు మొత్తం ఈ చెట్టుయేనండి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క చెట్టు నాటుకుంటూ వచ్చాను. ఏ అంటే చిన్నగా ఉంటాయి కదా చెట్లు, పెరిగే కొందికి అంటే వెనక పడ్డాయేమో చిన్నగా ఉంటాయి, కొంచెం ముందు పడ్డాయేమో పెరుగుతాయి. కాబట్టి ఒక్కో చెట్టు నాటుకుంటూ వచ్చాను. అలాగే అక్కడ గోడమ్మ నాటినవి కూడా కొంచెం ఎక్కువ తక్కువలో ఉన్నాయి అన్నమాట. అందుకని అది వచ్చేసి గంజిగడ్డనారు, మీకు తెలుసు కదా గంజిగడ్డనారు అది. అదేమో మళ్ళీ తీగలు పందిరేసాను, పైకి పాకుతున్నాయి. ఇక్కడ వచ్చేసి చూపెడతాను అటు వెళ్ళి. ఈ లోపల ఇదైతే చూడండి, తులసమ్మకైతే ఇగో బంతి పూలు ఇచ్చారైతే కట్టి మాలేసానండి తులసమ్మకి. ముగ్గు అయితే అలా వేసుకున్నాను. ఎప్పుడు నా ముగ్గు అలానే ఉంటుంది తులసమ్మ ముందు. పద్మం ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ ఈ రెండే ఉంటాయి తులసమ్మ ముందు. ఇదిగోండి పాలకూర ఇప్పుడే ఎగురు వస్తుంది. ఇంకో బొప్ప చెట్టు, ఇదిగోండి ఇక్కడ రెండు బొప్ప చెట్లు ఉన్నాయి. ఇంకా వాటి కింద పుల్లలు పెట్టాను పొయ్యి కాడి. ఇక్కడ వచ్చేసి టమాటా చెట్టు అండి, ఒకటే టమాటా చెట్టు కానీ ఇదిగోండి కాయలు చూసారా, కాయలు పడ్డాయి బాగానే. ఇదిగోండి కాయ కూడా ఒకటి టమాటా పండింది. ఇవన్నీ కాయలేనండి, ఒక చెట్టుకే పడ్డాయి కాయలు బాగా. ఈ కాయ దోరగుందలేని కొయ్యలేదు, పండినా కోసుకుందాంలే చెట్టుకే పండనిద్దాంలే అని. ఇరవై కాయలు పడ్డాయండి టమాటాలు, ఇరవై కాయలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి మొత్తం ఇరవై కాయలు ఉన్నాయి. ఒక టమాటా అయితే కోసాను పండితే, ఇంకోటి అయితే దోరగా ఉంది, తర్వాత కోద్దాంలేని ఊరుకున్నాను. ఇదిగోండి ఇదే చెట్టు, ఈ చెట్టు నుంచి వచ్చినాయనండి అవన్నీ కనకాంబరం చెట్లు. ఈ పూలు కూడా కోసుకోవాలి, కోసుకొని కాగడ మల్లె పూలు అని చూపెడతాను. ఇదిగోండి కాగడ మల్లె పూలు, చెట్టు చిన్నదే కానీ పూలైతే పోతున్నాయి. ఇప్పుడు ఈ పూలు పూసే సీజన్ కదండి. అయితే నేను ఫస్ట్ పూసిన పూలు అయితే దేవుళ్ళకి పెట్టేస్తాను. అయితే ఫస్ట్ పూసిన పూలు దేవుళ్ళకి పెట్టేశానండి. మళ్ళీ ఇంకోసారి వస్తున్నాయి అన్నమాట పూలు.
ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి కదా చెట్టుకి, అవి కోసుకొని పెట్టుకుంటాను. ఇదిగోండి ఇగురు బాగా వస్తుంది చూడండి. ఎరువు తీసుకొచ్చి పోసానండి. పోసినాక చెట్టు పెరగటం కానీ మొగ్గ కానీ పడింది. ఇదిగోండి కనకాంబరం మొక్కలు ఇక్కడ కూడా మొలిసినాయి. అయితే ఇవి ఉంచేసానండి, ఇక్కడే పెద్ద అయితేలే పూలు పొత్తాయి అని చెప్పి. అగో అక్కడ చెట్టు ఉంటే అక్కడ నుంచి విత్తనాలు పడి ఇక్కడ మొలిసినాయి. ఇది వచ్చేసి తీగ మల్లి, మామూలు మల్లి అనే ఇచ్చింది మా అంటే మా అత్తాయిల ఇంటికాడ ఉంటే అంట్లుంటే తీసుకొచ్చింది. ఇది వచ్చేసి గుండు మల్లి అండి. ఇది ఇదేమో మా తోటకోడలు తీసుకొచ్చి ఇచ్చింది. ఇది ఇది రెండు ఒకటే. ఇదిగోండి పందిరికి ఇలా వేసాను, మీకు వీడియో కూడా పెట్టా కదా. పందిరికి ఇలా పాకుతా వస్తుంది, చూద్దాం. ఇంకా టమాటా మొక్కలు కూడా ఇక్కడ ఇదిగోండి చక్కగా పూత వచ్చినాయి. వీటికి కూడా ఎరువేసా, అన్నిటికీ ఎరువేసేసానండి. ఈ ఒక్క చెట్టు మిరప చెట్టు బా కాసింది కాయలు పండినాయండి. పండు పచ్చికాయలను పండిన దాకా ఉంచుదామని ఉంచాను. అన్నీ పండినాయి, తీసి అక్కడ అయితే ఎండుతాయి. అయ్యే తిరగమాత కన్నా అయితే కదా. ఇదిగోండి ఇదిగోండి ఇవన్నీ చూసారా. ఇక్కడ ఎండ ఉందిలేండి, ఇక్కడ వేస్తున్నాను, అయ్యే ఎండుతాయి. ఇదిగోండి కోసుకొచ్చాను, ఇగో అయిని చూడండి మాల కడతాడిని. ఇదిగోండి కట్టేశాను చూడండి, అయ్యి. కాగడ మల్లెపూల్లో కనకాంబరాలు ఎత్తే చాలా బాగుంటాయి కదండి. కా కాగడ మల్లెపూలు ఎక్కువ ఉండి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనకాంబరాలు ఎత్తే చాలా బాగుంటాయి, అందంగా కనపడుద్ది మాల. జడేసుకొని పెట్టేసుకుంటా.
ఈ పూలైతే కట్టానండి. కట్టినాక పూలైతే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇక మొత్తం ఇల్లు వాకిలు మొత్తం ఊడిసేసాను. ఊడిసేసి ఇక అమ్మాయి స్కూల్ నుంచి వచ్చిద్దండి, ఇక నీళ్ళు కాబెడదామని చెప్పి పొయ్యి అయితే ముట్టెత్తున్నాను. అయితే ఈ పొయ్యి గురించి కామెంట్లు అయితే చేస్తున్నారండి. నేను తర్వాత వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను అదేంటిది అనేది. సరేనండి, నేను తర్వాత అంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోద్ది, ఈసారి వీడియో షేర్ చేస్తాను మీకు. ఇక అదండి. అయితే ఇక నేను ఇక్కడ పొయ్యి ముట్టించి నీళ్ళైతే కాస్తే అమ్మాయి వచ్చింది ఈ లోపల. ఇక వచ్చేసి మీకు ఒక విషయం చెబుదాం అనుకుంటున్నానండి. ఇక్కడ ద్రాక్ష చెట్టు ఉంది కదా, మీకు అంతకుముందు ఒక ద్రాక్షకాయ గుర్తు పండిందని కూడా మీకు వీడియోలో చూపించాను, షేర్ చేశాను కూడా అండి. మరి అంటే ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వచ్చేసి బాగా తెగుల్లాగా వచ్చేసిందండి. ఆకులు ఎర్రగా వచ్చేస్తున్నాయి. ఆకులు ఎందుకు అట్ట వస్తున్నాయి అనుకున్నాను. నేనైతే మందు ఏమీ వేయించలేదు, నాకు అంతగా తెలియదండి. వాటికి మందులు ఉంటాయని కూడా నాకు తెలీదు. కాకపోతే మాది పల్లెటూరు కదండి, పల్లెటూరులోకి ఆయుర్వేద పరంగా వచ్చి అంటే నర్సరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తిరిగి మందులు వేస్తున్నారనమాట. అయితే నేను వాళ్ళ పిల్లల్ని కూడా పిలవలేదు. ద్రాక్ష చెట్టు మాది పైకి పాకి ఆకులు కనపడుతున్నాయి కదా, అయితే చూసి ఆగి కేకేశారండి. ఏందండి అని అడిగితే, ఏమండి ద్రాక్ష చెట్టుకి తెగులు వచ్చింది, మేము మందులు ఇస్తున్నాము, మందులు వేస్తామండి అని చెప్పి అన్నారు. సరేనని చెప్పి నేనైతే సరేనే రమ్మని చెప్పి రమ్మన్నానండి. అసలు ఏం ఏమంటారా ఏందా ఏ మందులు వేస్తారా అని చెప్పి. ఇక నేను ఇక్కడ మీకు మందులు కూడా చూపెడుతున్నాను చూడండి. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన మందు కూడా ఇక్కడ నేను చూపెడుతున్నాను చూడండి. నాకు ఇంగ్లీష్ అయితే రాదు, ఒకళ్ళు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ చదువుకోవచ్చు. అదిగోండి పూల మొక్కలకు కానీ ఏటికైనా వేసుకోవచ్చు అంట మనము. అయితే ఇక్కడైతే మా ఆయన్ని తీయమన్నానండి, వీడియో తీసి షేర్ చేద్దాము, ఎవరికైనా ఉపయోగపడిద్దేమో, నాకైతే ఇంగ్లీష్ రాదు కదా నేను చదివి చెప్పాలన్నా కొంచెం వీడియో తీయంటే వీడియో తీసాడండి మా ఆయన ఇక్కడ వచ్చేసి. అయితే ముందు వచ్చేసి ద్రాక్ష చెట్టుకి చుట్టూరు ఉన్న మట్టి అయితే తీసేశారు. తీసేసినాక కొంచెం పసుపు వేశారండి. పసుపు ఎందుకు వేశారని కూడా అడిగాను. పసుపు వేస్తే మంచిదండి, ముందు పసుపు వేయాలి దేనికైనా అని అన్నాడు. అన్నాక తర్వాత వచ్చేసి ప్యాకెట్లు అయితే నాలుగు ప్యాకెట్లు అయితే వేసాము వేపించామండి. నాలుగు ప్యాకెట్లు వేసి కొంచెం నీళ్ళు పోయాలి అని చెప్పి కొంచెం నీళ్ళు పోపించారు. అయితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటిదంటే, చెట్లకి తెగులు వస్తూ ఉంటుందమ్మా, ఇలాంటి మందులు వేస్తూ ఉండాలి, వేసి వారం రోజుల పాటు నీళ్ళు పట్టాలి, నీళ్ళు పెట్టి అప్పుడు నాలుగైదు రోజులు నీళ్ళు పెట్టకుండా ఉండాలి, అప్పుడు ద్రాక్ష చెట్టు కాయటం మొదలుపెట్టిందంటే కాయలు కాస్తానే ఉంటుంది అని చెప్పి చెప్పారండి. సరే మీరు చెప్పారు కదా, ముందే వేస్తున్నారు కదా, ఉపయోగపడిద్దామని చూద్దాము, సర్లే అండి ఇప్పుడు చెప్పారు కదా, ఈసారి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకుంటాను, అసలు కాయలు కాసిద్దా కాయలు కాయదా అని చెప్పి మీరు మందు వేసి వెళ్ళిపోతారు మీదేముంది అని నేను అన్నాను. లేదమ్మా కాయలు కాసిద్ది అన్నారు. సరేలే అని చెప్పి నేను కొన్ని రోజులు చూశానండి. చూసినాక ఇగో చూడండి, ఫస్ట్ గుర్తుపడ్డ ఫస్ట్ కాయలు గుర్తుపడ్డాయి, నేను ఇక పడవు అనుకున్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మూడు గుత్తులు పడ్డాయండి. అది చూపెడుతున్నా మీకు, ఇక్కడ మూడు గుత్తులు పడ్డాయి. అయిగోండి ఏడొకటి అక్కడ ఒకటి ఇంకొక కిందకు ఉంది కనిపించట్లేదు. మూడు గుత్తులు పడ్డాయండి. అయిగోండి ద్రాక్షకాయలు పచ్చిగానే ఉన్నాయి, అంటే ఇప్పుడే కొంచెం పెద్దగా అవుతున్నాయి కాయలు. అవి కూడా పండినాక చూపెడతాలండి. ప్రస్తుతానికైతే మందు వేసినాక ఇదిగోండి ఇలా పడ్డాయి కాయలు అని చెప్పి మీకు చూపెడుతున్నాను ఇక్కడ. ఇక అదండి, పర్లేదు అనిపించింది నాకు మందు వేయించినాక. కొంచెం కాయ చెట్టు కూడా ఎర్ర తెగులది పోయి కొంచెం చెట్టు కూడా పచ్చబడింది. పచ్చబడి కాయలు కూడా పడుతున్నాయి అండి. కాయలు పడతాం మొదలు పెడితే మటుకి కాయలు పడతానే ఉంటాయి అంట ద్రాక్ష చెట్టుకి. ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్నగా మనం చూసుకుంటూ ఉంటే, చూసుకొని మందులు వేసుకున్నాం అనుకోండి, మనకు తెలీదు, తెలిసిన మటుకు చేస్తూ ఉంటే కాయలు పడతాయండి. మనం ఆర్గానిక్గా అంటే న్యాచురల్గా పండించుకొని చక్కగా ఇంట్లోనే తినేసేయవచ్చు.
న్యాచురల్గా ఎందుకన్నానంటే
ఏమండి ఇప్పుడు నేను మందు వేయించాను కదండి, అది వచ్చేసి ఆయుర్వేదంగా ప్రకారంగా తయారు చేశారంట. నేను వాళ్ళు వెళ్ళిపోయినాక మా ఆయన్ని అడిగానండి, వివరంగా అడిగాను. అది అంటే మామూలుగా షాపుల్లో దొరికేలాంటి మందా లేకుంటే వీళ్ళు సొంతంగా తయారు చేసిందా అని చెప్పి నేను అడిగానండి. అయితే ఇది ఆర్గానిక్ అంటే మామూలుగా ఆయుర్వేద పరంగా తయారు చేశారు, అలా ఇళ్ళమ్మట వచ్చి వేస్తూ ఉంటారు వీళ్ళు అని చెప్పి చెప్పాడండి. అందుకని చెప్పాను న్యాచురల్గా మనం పండించుకొని తిందామండి అని చెప్పి నేను అన్నానండి. ఇక అదండి, ద్రాక్షకాయలు అయితే చక్కగా పడ్డాయి. కాకపోతే ఒక్క ద్రాక్ష గుత్తున మటుకి మూడు కాయలు నాలుగు కాయలు ఉడతలు అయితే కొట్టినాయండి. ఇక ఈ పులుపు అనిపించినాయి ఏమో మళ్ళీ అయితే ఇంకో కాయలను కొట్టలేదు. ప్రస్తుతానికైతే కాయలు బాగానే ఉన్నాయి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. ఇంకొక చిన్న మాట అండి, మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటాను, వీడియోలు తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ మటుకు నాకు ఎప్పటికి ఇలానే ఉండాలి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. బాయ్ అండి.